యేసుక్రీస్తులో మీ అందరికీ వందనాలు. ఈ దినం లేఖనాలు అపొస్తలుల కార్యములు పద్దెనిమిది అధ్యాయము తొమ్మిదో వచనము. రాత్రి వేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకుము.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord. Shalom. Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. ఈ కార్యక్రమాన్ని కావాలని కాస్త సమయం తీసుకొని చూడాలనుకున్నవారు, లేదంటే బై మిస్టేక్ ఈ ఛానల్లోకి వచ్చి ఆగిన వారు దయచేసి అలాగే ఆగండి. ఇంకొక ఇరవై ఆరు ఇరవై ఏడు నిమిషాలు ఆగండి. కొన్ని మాటలు వినేసి ఒకవేళ మీ జీవితాన్ని తాకేటువంటి, మీ హృదయాన్ని స్పర్శించే మాటలు, దేవుని సన్నిధిలోంచి వచ్చే మాటలు మీ దగ్గరకు దొరికే అవకాశం ఉంది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉంటుందంటే, ధనవంతుని బల్ల మీద నుంచి పడేటువంటి రొట్టి మొక్కల్లాగా, ఆ లోవ్స్ ఆఫ్ the bread లాగా కొన్నిసార్లు కొన్ని సత్యాలు మనల్ని తాకుతాయి. ఎక్కడో పడినటువంటి కరపత్రం దొరికింది, ఏంటిది అని తీసుకుని ఒక ఆయన చదివాడట. చదివి మారు మనసు పొందాడట. చూడండి ఎంత గొప్ప సంగతి, దేవుని వాక్యం యొక్క శక్తి. ఎవరో ఒక వ్యక్తి చిన్నప్పుడు నేను ఎయిత్ నైన్త్ చదువుతున్న టైంలో ఇంగ్లీష్లో, ఇంగ్లీష్ రీడర్లో, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఒక స్టోరీ. సోఫీ అనేటువంటి ఒకడు ఉంటాడు. వాడు ఒక పార్కులో పడుకున్నప్పుడు ఆకు రాలడంతో అతనికి అర్థమైంది చలికాలం రాబోతుంది, ఎలా చేయాలని, ఎలాగైనా జైల్లో ఉండాలి చలికాలం అంతా అని భావించి ఒక ఇంటి అద్దాలు పగలగొట్టాడు. వాళ్ళు వచ్చారు, ఎవరు ఇది చేశారంటే నేనే, నన్ను అరెస్ట్ చేయండి అని అడుగుతాడు. అబ్బాయి నువ్వు చేసావంటే మేము నమ్మ అన్నారు. ఇలాగ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ వాడు తన తప్పు ఒప్పుకుంటున్నసరికి, నిజాయితీగా ఒప్పుకుంటునేసరికి అతన్ని ఎవరు అరెస్ట్ చేయడం లేదు, అతని మీద కేసు పెట్టడం లేదు. ఒకరోజు అలా వెళుతూ ఉన్నప్పుడు ఒక మందిరంలో నుంచి వస్తున్న పాటలు విన్నాడు ఇతను, ఈ భిక్షగాడు, ఈ బెగ్గర్. వినేసి మారు మనసు పొందాడు. అరే ఎంత బాగుంది, ఎంత చక్కటి మాటలు అని మారు మనసు పొందాడు. ఛీ, నా పాడు జీవితం, దొంగ దొంగ బుద్ధులన్నీ మానుకోవాలి, ఇలా అన్యాయాలు అక్రమాలు చేయడం మానుకోవాలి, ఇళ్ల మీద రాళ్ళు వేయడం మానేసుకోవాలి అనే తీర్మానం తీసుకొని అలా వెళుతూ ఉండగా పోలీసులు వచ్చి ఎవరో చేసిన నేరానికి ఇతను చేశాడని భావించి ఇతన్ని అరెస్ట్ చేసి జైల్లో తీసుకుని వెళ్ళారట.
ఎందుకు చెప్తున్నానంటే మనం కొన్నిసార్లు అనుకుంటాం ఇక మానేద్దాం అనుకుంటాం, కానీ మానేద్దాం అనుకుంటున్నప్పుడు చేసిన వాటి యొక్క శిక్షా ఫలాన్ని మనం అనుభవించే అవకాశం ఉంది. శిక్ష ఖచ్చితంగా వస్తుంది, మనం శిక్షించబడతాం, శిక్షించబడాలి. శిక్షించబడడం మనకు ఆశీర్వాదకరం. ఆ డిసిప్లైన్ మనకు ఆశీర్వాదం, ఆ చాస్టైజ్మెంట్, ఆ పనిష్మెంట్ మనకు ఆశీర్వాదం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధిలో నుంచి వచ్చేట మాటల కోసం రెడీగా ఉందాం. దేవుని సేవకుడిగా నేను ఏదో చెప్పాలని ఏదో రాసుకొని వచ్చి ఉండొచ్చు. కొన్నిసార్లు రాసుకొని వచ్చిన దానికన్నా అతీతమైనటువంటి మాటలు, వాటికన్నా భిన్నమైన మాటలు దేవుడు నాకు ఇవ్వచ్చు. ఒకవేళ జస్ట్ ఫార్మాలిటీగా అవుట్లైన్స్గా టైటిల్ ఏంటి, కీవర్డ్స్ ఏంటి, మూలవాక్యం ఏంటి, ఫస్ట్ పాయింట్ ఏంటి, దాని రెఫరెన్స్ ఏంటి, సెకండ్ పాయింట్ ఏంటి, దాని రెఫరెన్స్ ఏంటి, third point, fourth point, fifth point ఇలా రాసుకోవచ్చు. ఈ రాసుకున్నవే నూటికి నూరు రూపాయలు ప్రజెంట్ చేస్తానని గ్యారెంటీ లేదు. నేనే కాదు, ఏ సేవకుడైనా కొన్నిసార్లు ఆత్మ నడిపింపును బట్టి చెప్పాలనుకున్నది కాకుండా వేరే ఏదైనా చెప్పవచ్చు. ఎందుకంటే మాట్లాడువారు టీవీ స్పీకర్లు కాదు, మాట్లాడువారు వేదిక మీద నిలబడి అరిచరిచి కేకలు వేసి బల్లగుద్ది చెప్పే ప్రసంగికులు కాదు. మాట్లాడువారు దేవుడే. ఆయన మనల్ని మాట్లాడిస్తున్నాడు, నన్ను మాట్లాడిస్తున్నాడు, టీవీ స్పీకర్స్ని మాట్లాడిస్తున్నాడు. మాట్లాడే వాళ్ళు ఎవ్వరు గొప్ప కాదు, మాట్లాడించేటువంటి దేవుడు గొప్ప. కదిలేటువంటి మనమెవరము గొప్పవాళ్ళం కాదు, కదిలించే దేవుడు గొప్పవాడు. నాటినోళ్ళు లేకపోతే నీరు పోసినోళ్ళు గొప్ప కాదు, కానీ వృద్ధి కలుగు చేసిన వాళ్ళు గొప్పవాళ్ళు. ఇవన్నీ మర్చిపోయి నేనే గొప్ప, నేను ప్రసంగం చేశాను, నేను టీవీలో చెప్పాను, నేను పలాంది చేశాను పలాంది చేశాను, నేను పుస్తకం రాశాను, నేను పాట రాశాను, నేను పాట పాడాను, నేను గ్రేట్ అనుకుంటూ ఉన్నట్టయితే మనుషులు ఎవ్వరు గ్రేట్ కాదు, దేవుడు మాత్రమే great. God is great always. మీరు గ్రేట్ అండి అంటే no, I don't believe in greatness. ఈ గొప్పతనం అనే దానిలో నాకు నమ్మకం లేదు, ఆ గొప్పతనం కోసం నేను పాకులాడటం లేదు. I believe in grace. I don't believe in great or greatness. I believe in grace. కృపను నమ్ముతున్నానే కానీ గొప్పతనం అనే దాంట్లో ఘనత అనేటువంటి దాన్ని నేను నమ్మడం లేదు అని చెప్తుంటాను నేను. గొప్పతనం వెనకాల వెళుతుంటారు కొంతమంది. గొప్పవాళ్ళు కావడం ఎలాగా, గ్రేట్ పీపుల్ కావడం ఎలాగా అని ఏవేవో కొన్ని చెత్త సలహాలు ఇస్తుంటారు. ఈ మధ్యకాలంలో ఒక పుస్తకం చదువుతున్నప్పుడు డానియల్ అనేటువంటి అతను రాసిన పుస్తకం how to win people, win friends and influence people అనేటువంటి పుస్తకం. ఆ పుస్తకం విస్తారంగా అమ్ముడుపోయింది. అటువంటి చెత్త పుస్తకం అని రచయిత చెప్పాడు. ఇటువంటి చెత్త పుస్తకాన్ని, రబ్బిష్ థింగ్స్ని చెప్తున్నప్పుడు ప్రపంచం మోటివేట్ అవుతున్నారు. అలాగైతే సత్య సువార్త చెప్తున్నప్పుడు కొంతమంది ఖచ్చితంగా మోటివేట్ అవుతారు. టీవీ ద్వారా కొంతమంది చెప్తున్నప్పుడు మోటివేట్ అవుతారు. ఇంటర్నెట్, యూట్యూబ్ల ద్వారా చెప్తుంటే కొంతమంది మోటివేట్ అవుతారు. నీ ఆహారం నీళ్ల మీద వేయము అంతే.
ఎంత వేసాము, ఎలా వేసాము, ఎంత ఖర్చు అయిందని లెక్కలు వేసుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు. One day result will come. ఇప్పుడు విత్తాను, దానికి ప్రతిఫలం. దానికి ప్రతిఫలంగా ఏదో పెద్ద మందిరం మూడంతస్తుల బిల్డింగ్ కట్టుకుంటామని కాదు, దానికి ప్రతిఫలంగా ఏదో కారు కొంటామని కాదు, దానికి ప్రతిఫలంగా ఏదో చేస్తామని కాదు. దేవుని మందిరానికి లేదా దేవుని సేవకు వచ్చి లబ్ధి పొందిన వాళ్ళు ఉన్నారు, సేవకులు అయిన వాళ్ళు ఉన్నారు, సంపన్నులైన వాళ్ళు ఉన్నారు. కానీ దేవుని సేవకు వచ్చి అపోస్తలుడైన పౌలు దరిద్రుడయ్యాడు, కప్పుకోవడానికి వస్త్రం లేనివాడయ్యాడు. ఈ రోజుల్లో ఖరీదైన సూట్లు, ఖరీదైన కార్లు, వాళ్ళు నడిచి వచ్చేటప్పుడు బౌన్సర్లు, ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు బౌన్సర్లను పెట్టుకొని తిరుగుతున్నటువంటి ఈ కార్పొరేట్ సేవకులు ఉన్నటువంటి ప్రపంచంలో, కార్పొరేట్ సంఘాలు ఉన్న ప్రపంచంలో క్రైస్తవత్వం భ్రష్టు పట్టిపోతుంది అన్నంలో ఎటువంటి సందేహం లేదు. ఏ పూజారి లేకపోతే ఏ ముస్లిం ఏమంటారు ఖలీఫా లేకపోతే వాళ్ళకి సంబంధించిన బోధకులు గురువులు ఎవరు బౌన్సర్లను పెట్టుకొని తిరగడం లేదు, వాళ్ళు ధైర్యంగా తిరుగుతున్నారు. అన్యజనులైన వారు దేవుళ్ళు కాని వారిని సేవిస్తున్న వాళ్ళు ధైర్యంగా నివసిస్తున్నప్పుడు నిజ దేవుణ్ణి విశ్వసిస్తున్నామని మనం చెప్పుకుంటూ మన ఫుల్ సెక్యూరిటీలో ఉన్నాం. దేవుడే మనకు ఆశ్రయం, దేవుడే మనకు దుర్గం. God is our protector, God is our provider అని భావించాల్సింది పోయి మనుషులను ఆధారంగా చేసుకుని ఏ బాడీ గార్డులను తాను నమ్ముకుందో అదే బాడీ గార్డులు మన దేశ ప్రధానమంత్రి అయినటువంటి ఇందిరాగాంధీని కాల్చివేశారు. ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదు, ఏ వాహనము నమ్మదగినది కాదు, ఏ పరిస్థితి నమ్మదగినది కాదు. ఈరోజు పొగిడిన వాళ్ళు రేపు సిలువ వేయచ్చు. ఇప్పుడు గొప్ప పాస్టర్, మంచి అద్భుతమైన యూట్యూబ్ పాస్టర్, మంచి ప్రసంగి కూడా అనొచ్చు. రేపు ఒకరోజు వాళ్ళు అదే నోళ్లతో సిలువ వేయమని కేకలు వేయచ్చు. యూదుల రాజు హోసన్న జయము జయమని కేకలు వేసిన వాళ్లే కదా సిలువ వేయమనింది. ఆ రోజు అలా అరిచిన వాళ్ళు కాకుండా కొత్త వాళ్ళు కాదు సిలువ వేయమని కేకలు వేసింది అదే మనుషులు. ఒక నాలుగు రోజుల తర్వాత రివర్స్గా మాట్లాడారు. రాజు రాజును మీ రాజును సిలువ వేయడమా, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు అని పిలాతు అడిగితే, మాకెవరండి రాజు, మాకు రాజు లేడు, మాకు కైసరు తప్ప వేరొక రాజు లేడని వాళ్ళు అన్నారు. ఏం ఆదివారం రోజు కేకలు వేశారుగా, యెరూషలేము జయప్రవేశం చేసినప్పుడు యెరూషలేము కేసేటప్పుడు కేకలు వేశారు, రాజు అన్నారే. అప్పుడు అక్కడ ఉన్నటువంటి యెరూషలేములో ఉన్నటువంటి అధిపతిని లేకపోతే రాజుని మీరు కలవరపరిచారే, ఇప్పుడు రాజు కాదంటున్నారేంటి? ఐదు రోజుల క్రితం అవునన్నారు, ఐదు రోజుల తర్వాత కాదన్నారు. ఇది మనుషుల యొక్క ధోరణి. మనుషులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ. మనుషుల యొక్క పొగడ్తలు ముఖ్యం కాదు, మనుషులు మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు. నిన్నటి ఎపిసోడ్లో మనం విశ్వాస అనుభవాలు లేకపోతే విశ్వాస ఫలాలు, the experiences of faith or the fruits of faith, విశ్వాస ఫలములు అంటే ఏంటి, అనుభవాలు అంటే ఏంటి అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, విశ్వాసము సమ్మతి అనుభవం, సమ్మతి గల మనస్సులోకి మనం సత్యముతో సమ్మతిస్తున్నాం.
మనము దేవుని వాక్యంతో సమ్మతిస్తున్నాం. అతను మంచోడో కాదో మరి మనకు తెలియదు, ప్రసంగికుడు మంచోడో లేదో మరి మనకు తెలియదు. కానీ అతడు బోధించిన సత్యముతో మాత్రం సమ్మతిస్తున్నాం. ఒకవేళ అతని వ్యక్తిత్వంతో విభేదించవచ్చు, అతని విధానాలతో విభేదించవచ్చు, కానీ అతడు బోధించిన సత్యముతో సమ్మతిస్తున్నాం. ఈ రోజులో చక్కగా బోధించబడిన ఎంతోమంది సేవకులు ఉన్నారు, ఎంతోమంది యవన సేవకులు ఉన్నారు. వారందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. మంచిగా బోధించే వాళ్ళని మంచిగా పరిచయం చేసి ఎప్పుడు ప్రోత్సహించాలి. మనం మనల్ని మనమే ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగడం కాదు. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయం సమ్మతించేటువంటి అనుభవం అనేది. రెండవది సహవాసం చేసేటువంటి అనుభవం. ఎక్కడి నుంచో వచ్చారు, ఇటలీ నుంచి వచ్చారు, ఎక్కడి నుంచో ఈ మనిషి వచ్చాడు, అనగా పౌలు గారు వచ్చారు. ఆయన ప్రయాణం చేస్తూ యాంటియోక్ నుంచి, ఏథెన్స్ నుంచి కొరింథీకి వచ్చాడు. ఆయన పరదేశి, వీళ్ళు పరదేశులు, పరదేశి కుటుంబం, పరదేశి అయినటువంటి పాదిరి. వీళ్ళు కలుసుకున్నారు, సహవాసం చేశారు కొంతకాలం. వాళ్ళ ఇంట్లో ఎంతకాలం ఉన్నాడో మరి మనకు తెలియదు, వాళ్ళ ఇంట్లో ఉన్నాడో పక్కన ఎక్కడున్నాడో మరి తెలియదు. వాళ్ళతో కలిసి పనిచేశాడు, వాళ్ళతో కలిసి పరిచర్య చేశాడు. తర్వాత ఓ సందర్భం వచ్చినప్పుడు వేరొకరి ఇంటికి వెళ్ళారు. తర్వాత మళ్ళీ కొరింథీ ఆయనకు శాశ్వతం కాదు. ఏ సేవాస్థలము మనకు శాశ్వతం కాదు. నెల్లూరు శాశ్వతం కాదు, లేకపోతే SHANTHI TV శాశ్వతం కాదు, ఇంకేది శాశ్వతం కాదు, ఏది శాశ్వతం కాదండి. యేసు మాత్రమే శాశ్వతం, పరలోకం మాత్రమే శాశ్వతం అని గమనించాలి. నేను ఇక్కడే బాగా ఇల్లు కట్టుకున్నాను కాబట్టి ఇది శాశ్వతం అనుకుంటావేమో. అబ్రహాం అక్కడక్కడ సెటిల్ అయినప్పుడు దేవుడు చెప్పాడు, లే, ప్యాకప్, వెళ్ళిపో అని చెప్పాడు. ఆయన సంచరిస్తూనే యాకోబు విషయంలో, ఇస్సాకు విషయంలో, భక్తుల విషయాల్లో అలా జరిగింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం మనం ఆలోచిస్తున్న విషయం శ్రమానుభవం. నీ విశ్వాసము నిన్ను, ఫెయిత్ టేక్స్ రిస్క్. ఎప్పుడు రిస్క్ తీసుకుంటుంది విశ్వాసం. విశ్వాసము రిస్క్ తీసుకొని రిజాయిసింగ్లో ఉంటుంది. విశ్వాసానికి ఒక అడ్వెంచర్ అనమాట, ఒక శ్రమ. రాళ్లతో కొట్టారు, అదొక అడ్వెంచర్. లేకపోతే కొరడాలతో కొట్టారు, ముఖం మీద ఊశారు, నానా మాటలు చెప్పారు, నిందలు మోపారు, కేసు పెట్టారు, అరెస్ట్ చేయించారు, జైల్లో వేయించారు. ఇవన్నీ కావచ్చు, ఇవన్నీ మనకు బ్లెస్సింగే. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి దూషించి చెడ్డ మాటలు పలుకున్నప్పుడల్లా, చెడ్డ మాటలు పలికినప్పుడు మాత్రము, ఒక్కసారి మాత్రం అని కాదు, రెండుసార్లు పలుకున్నప్పుడల్లా మీరు ధన్యులు. ఎందుకో తెలుసా? సంతోషించండి, పరలోకమందు మీ ప్రతిఫలము ఫలము అధికమగును. మన ఫలము భూమి మీద మనం పడుతున్న ప్రయాసకి పరలోకంలో ఫలం ఉంటుంది. ఆ ఫలం అధికమగును. నీ బహుమానము అత్యధికమగును. నీ బహుమానం నేనే. You would have, you would receive me as a gift. I'm your gift.
గిఫ్ట్ అయిన నేను ఒక వస్తువుని కాదు, నేను ఒక వ్యక్తిని. వ్యక్తినైన నేనే నీకు గిఫ్ట్. బర్త్డేలప్పుడు, ఫంక్షన్లప్పుడు వస్తువుల్ని గిఫ్ట్గా ఇస్తాం. కానీ వివాహ జీవితంలో భార్య గిఫ్ట్గా దొరుకుతుంది. వివాహ జీవితంలో భర్త భార్యకి గిఫ్ట్గా దొరుకుతారు. గిఫ్ట్. దేవుని స్తోత్రం. భక్తునికి భగవంతుడు గిఫ్ట్, భగవంతునికి భక్తుడు గిఫ్ట్ లాంటోడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. విశ్వాస ఫలం శ్రమానుభవం, శ్రమలు అనుభవించు. మనం అనేకమైన శ్రమలు అనుభవించి దేవుని రాజ్యములో ప్రవేశించవలను. అనేకమైన శ్రమలు, అనేకమైన శ్రమలు నేను ఎలా భరించగలనండి? ఒక చిన్నదానికే కదిలిపోయే తత్వం నాది అని మీరు అనొచ్చు. అంత్యోకలో విశ్వాసం ఉద్దేశించి చెప్పాడు. అనేకమైన శ్రమలు వస్తాయి, ఒకరికే అన్నీ వస్తాయని కాదు. మనందరికీ కామన్గా మన సంఘానికి, మన సభ్యులందరికీ రావచ్చు. ఆ శ్రమల మధ్యలో ఆయన నీకు తోడుగా ఉంటాడు. అగ్నిగుండములో ఏడంతలుగా పెంచబడినటువంటి బబులోను నెబుకద్నెజరు యొక్క అగ్నిగుండములో వేయబడినప్పటికీ అక్కడ నాలుగో వ్యక్తి వాళ్ళ మధ్యలోకి వచ్చాడు. నీతో పాటు మరొక వ్యక్తి ఉంటాడు. ఆ వ్యక్తిని ఎవరు పట్టుకోలేరు, ఆ వ్యక్తిని ఎవరు లోపల నుంచి బయటికి రాగలేరు. ఆ వ్యక్తిని చూడగలరు, ఆయన వ్యక్తి యొక్క సాన్నిధ్యాన్ని అనుభవించగలరు, కానీ ఆ వ్యక్తిని శిక్షించలేరు, ఆ వ్యక్తిని బంధించలేరు, ఆ వ్యక్తి యొక్క కాళ్లకు మొండలు వేయలేరు, చేతులకు సంకెళ్ళు వేయలేరు. వీరిని బయటికి తీశాడు. నాలుగో వ్యక్తిని మంటల్లోంచి తీసేయాలనుకుంటే నాలుగో వ్యక్తి వాళ్ళకి కనిపించలేదు, అదృశ్యుడయ్యాడు. అకస్మాత్తుగా ప్రత్యక్షమై అకస్మాత్తుగా అదృశ్యుడయ్యేటువంటి దేవుడు. నెబుకద్నెజరు యొక్క కళ్ళు తెరవబడ్డాయి. మిగతా వాళ్ళ కళ్ళు, మంత్రులు వాళ్ళ యొక్క అధికారుల యొక్క కళ్ళు తెరవబడ్డాయో లేదో మరి తెలియదు. హే, మీకేం కనిపిస్తుందో లేదో మరి నాకు తెలియదు. నాకు కనిపిస్తుంది ఒక వ్యక్తిని నేను చూస్తున్నాను, అతడు మనుష్య కుమారుని పోలి ఉన్నాడు. మీరు షడ్రక్కునే చూస్తున్నారు, మీరు మెషక్కునే చూస్తున్నారు, మీరు అబేద్నెగోను చూస్తున్నారు, కానీ నేను ఒక నాలుగో వ్యక్తిని చూస్తున్నాను. ఆయన పేరేంటో నాకు తెలియదు, ఆయన ఉన్నాడు. ఏమండి, ఎంతమంది వేసారు? మూడు. ఎవరు ఏమండి మీరు? మూడేనండి. ఏ సార్ ఎంతమంది అండి? మూడు. మూడు, అందరూ మూడు అంటున్నారు, ఎవరు నాలుగు అనడం లేదు. కానీ నాలుగో వ్యక్తి ఎలా వచ్చాడు? ఈ ముగ్గురు వ్యక్తుల కోసం నాలుగో వ్యక్తి వచ్చాడు. నీ కోసం దేవుడు దిగి వస్తాడు. నీ కోసం దేవుడు శరీరంలో దిగి వచ్చాడు. నీ కోసమే. నీ కోసం ఎవరు దిగి రాలేదు సింహాసనం నుంచి, కానీ నీ కోసం స్వర్గములోని సింహాసనం నుంచి దేవుని కుమారుడు దిగి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మంటల్లోకి దిగి వచ్చాడు, గుహలోకి, సింహపు గుహలోకి దిగి వచ్చాడు. నీకోసం ఎక్కడికైనా రాగలిగిన దేవుడు, సదాకాలము నీతో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. నాలుగో విషయము అపోలో గురించి ఆలోచించి, అపోల్లోస్ అనేటువంటి వ్యక్తి అనగా నీళ్లు పోశాడు, అనగా శిష్యత్వం చేశాడు. నేను ఎవాంజలిజం చేశాను, నాటడం చేశాను, కానీ అపోల్లో డిసైపుల్షిప్ చేశాడు.
కానీ వృద్ధి చేసింది దేవుడే. అటువంటి అపోల్లో అతను చేసిన పని, అతడు సేవానుభవంలోకి వచ్చాడు. ఇంతకుముందు సేవలో ఉన్నాడు, ఇప్పుడు మరింత తీవ్రంగా సేవలో ఉండి సహాయం చేస్తున్నాడు. కృప ద్వారా విశ్వసించిన వారందరికీ చాలా సహాయం చేశాడు. కరెన్సీ అవసరమైన వారికి సహాయం చేశాడని కాదు, బట్టలు అవసరమైన కట్టుకోవడానికి బట్టలు అవసరమైన వాళ్ళకి సహాయం చేశాడని కాదు, కూడు లేకుండా ఇబ్బంది పడుతున్నటువంటి కటిక దరిద్రులకి భోజనం పెట్టి సాయం చేశాడని కాదు, కృప ద్వారా విశ్వసించిన వారికి లేఖనాలు అవసరమైన వాళ్ళకి, లేఖనాల యొక్క వ్యాఖ్యానం అవసరమైన వాళ్ళకి, లేఖనాల్లోని శక్తిని అనుభవించడానికి సిద్ధంగా ఉన్న వారికి ఆయన సహాయం చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం సేవానుభవం అని, విశ్వాసం ద్వారా కలిగేటువంటి నాలుగు అనుభవాలు: సమ్మతించే అనుభవం, సహవాసం అనుభవం, శ్రమానుభవం, తర్వాత సేవానుభవం అని గత ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి మనం ఈ సమయంలో దేవుని మాటలు ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
రాత్రి వేళ దర్శనందు
రాత్రి వేళ దర్శనమందు
ప్రభుని భయపడక మాట్లాడుము, మౌనముగా ఉండకము.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో, తర్వాత వాడుక భాషలోంచి కూడా మనం చదువుకుందాం. పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో, వన్ నైట్, ఒకరోజు రాత్రి, చీకటి రాత్రి, అమావాస్య రాత్రి అని కాదు, అమావాస్య రోజు ఏదో జరుగుతుందని మీరు భావించాల్సిన అవసరం లేదు. వన్ నైట్ the lord, పౌలు సేవిస్తున్నటువంటి, పౌలు ప్రార్థిస్తున్నటువంటి, పౌలు ప్రకటిస్తున్నటువంటి ప్రభువు అతని కలలోకి వచ్చాడు. స్వప్నమందు దర్శనాన్ని లేదా స్వప్నమందు ప్రత్యక్షతను అనుగ్రహించాడు. The Lord spoke to Paul in a supernatural vision. మామూలు విషన్ కాదు, సూపర్ న్యాచురల్ విషన్ అనగా మానవాతీతమైనటువంటి, న్యాచురల్కి అతీతమైనటువంటి ఆ విషన్లో. And said, don't ever be afraid. ఎప్పుడూ భయపడొద్దు. కొరింథీలో ఎంతకాలం ఉంటావో తెలియదు, కానీ ఎంతకాలం ఉన్నా ఎప్పుడు భయపడొద్దు. ఇక్కడ రాయబడిన మాట భయపడొద్దని కాదు, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే don't ever be afraid. అరామిక్లోని తర్జుమా ఇది. భయపడొద్దని కాదు, ఈరోజు ఈ పరిస్థితిని బట్టి భయపడుతున్నావేమో భయపడొద్దని కాదు, ఇప్పుడు కాదు ఎప్పుడు కాదు, ఇటువంటి పరిస్థితులు అనేకం వస్తాయి. అయినప్పటికీ ఎన్ని పరిస్థితులు ఎన్ని వచ్చినా కానీ నువ్వు వాటి ప్రభావం నీ మీద పడకూడదు. నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు భయపడొద్దు. నేను నీకు తోడుగా ఉన్నా ఎవడేం చేస్తాడో చూద్దాం, నిన్ను టచ్ చేయమని చెప్పు, లేదా నిన్ను తాకమని చెప్పు అని ప్రభు చెప్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. Speak the words that I will give you and don't be in intimidated. అనగా పిరికి వాడుగా మారొద్దు, పిరికి పందగా నువ్వు మారొద్దు, ధైర్యవంతుడుగానే మిగిలిపో. చదువుదాం వాడుక భాషలో.
ఒకనాటి రాత్రి ప్రభు పౌలుకు కలలో కనిపించి,
ఒకనాటి రాత్రి పౌలుకు కలలో కనిపించి ఈ పట్టణములో
ఈ పట్టణములో నాకు నా ప్రజలు చాలామంది ఉన్నారు,
నాకు నా ప్రజలు చాలామంది ఉన్నారు కనుక మౌనము వహించక, మౌనము దాల్చక, మౌనవ్రతము పాటించక ధైర్యముగా బోధించు.
కనుక మౌనం వహించక ధైర్యముగా బోధించు, నేను నీ వెంటే ఉన్నాను,
నేను నీ వెంట ఉన్న సాన్నిధ్యము నీకు ధైర్యాన్ని ఇస్తుంది, నా సాన్నిధ్యము నీకు మాటలు ఇస్తుంది ధైర్యం.
ఎవరు నీకు ఎదురు తిరగరు, తిరగలేరు,
ఎవ్వరు నీకు ఎదురు ఎవరు నీకు ఎదురు తిరగలేరు అని పౌలు.
ఏ హాని చేయలేరు అని అన్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. దర్శనములు మన టైటిల్. నాలుగు దర్శనాల గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తున్నాను. పౌలు యొక్క నాలుగు దర్శనాలు. ఆ దర్శనాలు ఏంటి, ఆ దర్శనాల ద్వారా ప్రభు ఏం చెప్పదలిచాడు అనే దాని గురించి మనం ఒకవేళ ప్రభు దూత కనపడినా ప్రభు దూత ద్వారా ప్రభు ఏం చెప్పించాలనుకున్నాడు అనేటి విషయాలు మనం అర్థం చేసుకుందాం. అపొస్తలుల కార్యముల్లోని పౌలు యొక్క నాలుగు దర్శనాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. పౌలు ఇంచుమించు ఒక ఏడు ఎనిమిది దర్శనాల దాకా ఆయనకు వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. వాటిలోకి వెళ్ళలేదు. మొట్టమొదటి విషయం మనం ఆలోచిస్తున్న విషయము
రాత్రి వేళ దర్శనమందు ప్రభువు నిలబడట.
పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదో వచనం, మన మూలవాక్యం కనుక చదవాల్సిన అవసరం లేదు. నిలిచి ఉండుట కొరకైనటువంటి దర్శనం, the vision to make him to stay at Corinth. నిలిచి ఉండడం కొరకైనటువంటి దర్శనం. నువ్వు నిలబడి ఉండాలి, నువ్వు నిలిచి ఉండాలి, అది దేవుని చిత్తం. ఇది this is God's will that you should stay. క్రీజులో నిలబడ్డం, ఈ క్షేత్రంలో నిలబడ్డం, నువ్వు ఉన్న ప్రదేశంలో దేవుడు నిన్ను పంపిన చోట నిలబడ్డం అనేది అవసరం. వెళ్ళిపోవడం కాదు, పారిపోవడం కాదు అవసరం. నిలబడ్డం, ధైర్యంగా నిలబడ్డం, ఎదురీతగా నిలబడ్డం, ఎదురీత చేస్తున్నట్లుగా ఉండడం. శత్రువుకి నీ వీపు చూపించడం కాదు, శత్రువుకు నీ ముఖాన్ని చూపించడం. శత్రువు తరుముతుంటే పారిపోవడం కాదు, శత్రువు తరుముతుంటే నువ్వు తిరగబడ్డం. శత్రువుని పారిపోయే విధంగా దేవునికి లోబడి ఉండి అపవాదిని ఎదిరించండి, అప్పుడు వాడు పారిపోతాడు. వాడు పారిపోవడం లేదంటే మనం పారిపోతున్నాం అని అర్థం. వాడు పారిపోలేదు అంటే మనల్ని వాడు తరుముతున్నాడు అని అర్థం. తిరగబడ్డాం, వాడు తరమడం ఆపేశాడు, వాడు తోక ముడుచుకొని, వాడు వెన్ను చూపించి, వాడు కాలికి బుద్ధి చెప్పి వెళ్ళిపోతాడని అర్థం చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి నిలిచి ఉండుట కొరకైనటు దర్శనం. నిలిచి ఉండు, స్టే there, don't go. తొందరపడి కొరింథీ నుంచి వెళ్ళిపోతామో, నా పని అయిపోయింది, ఇక ఏముంది, అనేకులు విశ్వసించారు, అనేకులు బాప్తిజం తీసుకున్నారు, దేవుని స్తోత్రం. ఇంక వెళ్ళి రిపోర్ట్ మొత్తం ఫస్ట్ మిషనరీ జర్నీ కన్నా సెకండ్ మిషనరీ జర్నీ సక్సెస్ అయింది. ఆ రోజు పేతురు గారు అన్యజనుల మధ్యలో ఏదో చేస్తుంటే పేతురు ద్వారానే మా ద్వారా జరగదని మేము ఫీల్ అయ్యాం. ఆ రోజు పిలుపు ద్వారా ఏదో జరుగుతుంటే పిలుపు ద్వారానే మా ద్వారా జరగలేదు మేము ఫీల్ అయ్యాం. పేతురు ద్వారా జరిగించిన దేవుడు, పిలుపు ద్వారా జరిగించిన దేవుడు, పౌలు ద్వారా జరిగించిన దేవుడు. ఇన్ని బాప్తిజాలు, వేల మంది బాప్తిజాలు తీసుకుంటే ఆయనకి సంతోషమైంది. వెళ్ళిపోదాం, it is finish.
ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఒకవైపు అపోజిషన్ కూడా ఉంది, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, ఫలభరితమైన పరిచర్య ఉంది, ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి. ఎందుకులేండి, దీనికి అంతటికి కారణం ఈ కొరింథీ పట్టణంలో కలకలం రేగడానికి, ఈ పట్టణాన్ని తలకిందులు చేయడానికి, తారుమారు చేయడానికి వచ్చిన ఈ వ్యక్తి ఇక్కడ ఉండకూడదు అని కొంతమంది వ్యతిరేకులు ప్రయత్నం చేస్తున్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు స్టే there, నిలిచి ఉండుట కొరకైనటువంటి దర్శనం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
అప్పుడు ఆయన, నీవు త్వరపడి యెరూషలేముకు విడిచి శీఘ్రముగా వెళ్ళుము,
నీవు యెరూషలేమును విడిచి శీఘ్రముగా అనగా త్వరగా వెళ్ళుము.
నిన్ను గూర్చి నీవిచ్చు నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరించరని నాతో చెప్పెను.
నన్ను గురించి నువ్వు చెప్పే సాక్ష్యం, నేనే క్రీస్తునని నువ్వు చెప్పే సాక్ష్యం వాళ్ళు అంగీకరింపరు.
వారు అంగీకరి
విడిచి వెళ్ళిపో, లీవ్ this place. ఎక్కడ? అక్కడ రాయబడిన మాటలు పదిహేడవ వచనంలో రాయబడింది. నేను యెరూషలేముకు వచ్చాను, యెరూషలేములో దేవాలయానికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాను. నేను ప్రార్థన చేసుకున్నప్పుడు పరవశుడునై ప్రభువును చూశాను. ప్రభువు నాతో మాట్లాడాడు. చూడడం మాత్రమే కాదు, ఆయన కనిపించడం మాత్రమే కాదు, ఆయన స్వరం నేను విన్నాను. స్వరూపం చూడడం మాత్రమే కాదు, స్వరాన్ని నేను విన్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పినట్టు మాటలు చూడండి. ప్రభు చెప్పాడు, ఇదిగో వెళ్ళిపో, you are in danger, go to somewhere, ఎక్కడికైనా వెళ్ళిపో. యెరూషలేములో నిన్ను అంగీకరించరు, ఇక్కడ నిన్ను అంగీకరించరు. కొత్తగా అప్పుడే పరిచర్యలోకి వచ్చినటువంటి బర్నబాస్ చేత రికమెండ్ చేయబడి దమస్కు నుంచి యెరూషలేముకు వచ్చి, దమస్కులో కొద్దిగా గొప్ప అంగీకరించరు, దమస్కులో ప్రాబ్లం ఉంది, దమస్కు నుంచి పారిపోయి వచ్చావు, మళ్ళీ యెరూషలేములో నువ్వు గో సమ్వేర్ కొంతకాలం, మరలా తిరిగి యెరూషలేముకు రా. మరలా తిరిగి యెరూషలేముకు దేవుడు అతన్ని రప్పించాడు, అది వేరే విషయం. మూడు మిషనరీ జర్నీస్లో కూడా తను యెరూషలేముకు వచ్చాడు. మూడు మిషనరీ జర్నీలు మూడు సార్లు యెరూషలేముకు వచ్చాడు. ఒక యూదుడైన వాడు ఎక్కడున్నా కానీ యెరూషలేముకు వస్తాడు. ఆయన ఆశ ఏంటంటే పెంతెకోస్తు సాధ్యమైతే పెంతెకోస్తు రోజు సమయానికి, పెంతెకోస్తు నాటికి రావాలి, నేను యెరూషలేముకు రావాలి అని ఆశాభావం వ్యక్తం చేశాడు. లేకపోతే ఆయా పండగల సమయాల్లో అక్కడ ఏమైనా సువార్థీకరణ చేయొచ్చు అనేటువంటి ఉద్దేశంతో. స్తోత్రం. మన ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు, విడిచి వెళ్ళుట కొరకైన దర్శనం. విడిచి వెళ్ళు, నిలిచి ఉండడానికి ఓ దర్శనం ఉంది, విడిచి వెళ్ళడానికి, ఉండడానికి ఓ సమయం ఉంది, వెళ్ళడానికి ఓ సమయం ఉంది. ఎప్పుడు ఉండకూడదు, ఎప్పుడు మనం వెళుతూ ఉండకూడదు. There is a time for coming, there is time for going. ఎప్పుడు గోయింగ్ కాదు, ఎప్పుడు కమింగ్ కాదు. మనం వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి. దేవుని స్తోత్రం. ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడ నిలవాలో మనకు తెలియదు, కానీ ఆయన మనల్ని నడిపిస్తాడు.
గాలి లాంటి వాళ్ళం. ఆత్మచేత జన్మించిన ప్రతివాడు గాలిని పోలి ఉంటాడు. వాడు ఎక్కడికి వెళ్తాడో తెలియదు. వాడి శబ్దం నువ్వు వింటావు. వాడు ఒక మిస్టరీగా ఉంటాడు, వాడు ఒక రహస్యంగా ఉంటాడు. వాడు లోకానికి అంతుబట్టడు, అంతు చిక్కడు, లోకానికి వాడు అర్థం కాడు. He is a mystery to the world. We are mystery to the world. We Christians, we believers, we saints of God are mystery to the world. మన లోకానికి ఉప్పై ఉన్నాం, వెలుగై ఉన్నాం, వాస్తవాలే. కానీ లోకానికి ఒక మర్మమై ఉన్నాం. ఏ ఉద్యోగం సద్యోగం చేయడం లేదు, ఎలా పోషించబడుతున్నారు ఒక మర్మం, వాళ్ళకి అర్థం కావడం లేదు లోకానికి. అయ్యో మేము నేను నా భార్య ఇద్దరం జాబ్ చేస్తున్నాం, డబుల్ ఎంప్లాయీస్ అయినప్పటికీ కూడా మీకు ఇవేమి లేకపోయినప్పటికీ ఎలా పోషించబడుతున్నారు, ఎలా సంతోషంగా ఉంటున్నారు? It's a mystery. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తల కార్యములు ఇరవై మూడో అధ్యాయము పదకొండో వచనం.
ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలిచిండి
ఆ రాత్రి అనగా మరొక రాత్రి ప్రభు అతని దగ్గర నిలబడి, అనగా అపోస్తల కార్యములు ఇరవై రెండో అధ్యాయంలో రాత్రో పగలో మరి తెలియదు, అది బహుశా పగలు.
ధైర్యముగా ఉండుము.
కానీ ఇప్పుడు రెండవ రాత్రి అంటే రెండవ రాత్రి అంటే ఒక రోజు తర్వాత వెంటనే నెక్స్ట్ రాత్రి జరిగిన సంఘటన అని కాదు. ఆ రాత్రి ప్రభు ఏమన్నాడో చూద్దాం.
అతని యొద్ద నిలుచుండి ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగో సాక్ష్యమిచ్చుతువో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇయ్యవలసి ఉన్నదని చెప్పాను.
ధైర్యముగా ఉండము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చేసిన పరిచర్యను ప్రభువు గుర్తించాడు. నువ్వు ఎక్కడ పరిచర్య చేసావో నాకు తెలియదు, నువ్వేం చేస్తున్నావో నాకు తెలియదు, అక్రమం చేయవారు నా దగ్గర నుంచి తొలగిపోండి అని చెప్పడం లేదు. ఇక్కడ చెప్తున్నాడు, నువ్వు యెరూషలేములో సాక్ష్యం ఇచ్చావు. వెరీ గుడ్ సాక్ష్యం, వండర్ఫుల్ జాబ్. దేవుడు సృష్టికర్త అయిన దేవుడు సేవలో వాడబడిన వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్నట్టు మాట, ధైర్యంగా ఉండము. ఎప్పుడు వచ్చినప్పుడల్లా దేవుని సందేశం ధైర్యంగా ఉండు, భయపడవద్దు. ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలుచుండి, ప్రభు అతని దగ్గర నిలబడి, స్తోత్రం, ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవు ఎలాగో సాక్ష్యం ఇస్తావు అలాగో రోమాలో కూడా, రోమాకి వెళ్ళబోతున్నావు, రోమాకి నేను తీసుకొని పోబోతున్నాను, రోమా పట్టణములో అనగా రోమీయుల హెడ్ క్వార్టర్ అయినటువంటి రోమ్కి వెళ్ళబోతున్నావు, ఆ రోమ్లో కూడా సాక్ష్యం ఇవ్వు. సాక్ష్యం కోసం నిన్ను తీసుకొని పోవడం లేదు. ఈ రోజుల్లో సాక్ష్యాల కోసం కొంతమంది పాంప్లెట్లు వేస్తుంటారు, సందేశానికి ముందు సాక్ష్యం అని. కానీ సాక్ష్యం కోసం కాదు, నువ్వు సాక్ష్యం చెప్పాల్సి వస్తుంది. దేవుని స్తోత్రం. నాలుగో విషయం, సాక్ష్యం ఇచ్చుట కొరకైనటువంటి దర్శనం. ఒకటి నిలిచి ఉండడానికి కొరకైన దర్శనం, రెండోది విడిచిపెట్టడానికి అవసరమైన దర్శనం, మూడోది సాక్ష్యం ఇవ్వడం కొరకైన దర్శనం. నాలుగో విషయం చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు ఇరవై ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం.
నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
నీవు కైసరు ఎదుట, కైసరు చక్రవర్తి ఎదుట, అనగా సీజర్ అనేటువంటి చక్రవర్తి, రోమా చక్రవర్తి ఎదుట నిలబడవలసి ఉన్నది, అనగా రోమ్లో నిలబడవలసి ఉన్నది.
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోతున్న వారందరినీ దేవుడు అనుగ్రహించి ఉన్నాడని.
నీతో కూడా ఓడలో ఉన్నటువంటి వారు, ప్రయాణిస్తున్న వారు, నీ తోటి ఖైదీలు రెండు వందల డెబ్బై మందికి పైగా ఉన్నటువంటి ఖైదీలను దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. అనగా జైల్లో ఉన్నప్పటికీ కూడా, బందీగా ఉన్నప్పటికీ కూడా, ఖైదీగా ఉన్నప్పటికీ కూడా నువ్వు క్రీస్తు ఖైదీవే. స్తోత్రం. ఈ జీవితంలో బంధించబడినప్పటికీ మనం క్రీస్తు ఖైదీలుగా ఉన్నాం. నీతో ఉన్న వారిని దేవుడు నీకు అనుగ్రహించాడు. స్తోత్రం. మనతో ఉన్న వారిని దేవుడు మనకు అనుగ్రహించాలి. మన బంధువులు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనతో ఉన్న వారిని క్రీస్తు నామ మహిమార్థమై క్రీస్తు శిష్యులుగా తయారు చేయడానికి, క్రీస్తు యొక్క సారూప్యంలో మార్చడానికి వారిని దేవుడు మనకు అనుగ్రహించాడు. వాళ్ళు ఎవరు అనేది అర్థం చేసుకోలేకపోయాడు. వారు తనకు అనుగ్రహించబడిన వారు. ఆ అనుగ్రహించబడిన వారిని చూడడం కొరకైన దర్శనం. కాబట్టి ఇటు నాలుగు దర్శనాలు కలిగి పౌలు ముందుకు సాగాడు. కానీ మనం కూడా పరలోకపు దర్శనాలతో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమెన్.